విజయనగరం జిల్లా శృంగారపకోట నియోజకవర్గం కొత్తవలస మండలం అప్పన్నపాలెం సమీపంలో సోమవారం తెల్లవారుజామున గంజాయితో ఉన్న వ్యాన్ రోడ్డుపై వదిలి నిందితులు పారిపోయిన సంగతి తెలిసిందే సమాచారం మేరకు కొత్తవలసీఐ తన సిబ్బందితో వాహన తనిఖీలు చేయగా గంజాయి ఉన్నట్లు గుర్తించి కొత్తవలస పోలీస్ స్టేషన్కు తరలించారు ఇందులో పదహారు బ్యాగులో సుమారు నాలుగు వందల యాభై కేజీల గంజాయి ఉన్నట్లు తెలిపారు నిందితులు పరిహారలో ఉన్నారని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు

నేను కొత్తవలస ఇన్స్పెక్టర్ అండి మనం ఈరోజు ఎర్లీ అవర్స్లో ఫోర్ థర్టీ ఫైవ్ టైంలో రొటీన్గా నైట్ రౌండ్స్లో తిరుగుతున్నటువంటి పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్ ఐచర్ వెహికల్ అనేది ఆఫ్ కుండా చాలా స్పీడ్గా మన అరకు ఏరియా నుంచి టూ అవర్స్ కొత్త వలస విశాఖపట్నం విశాఖపట్నం వైపు వస్తుందని సమాచారం తెలిసింది వెహికల్ అయితే ఎప్పుడైతే ఆపలేదో అనుమానంతో మేము మా వాళ్ళని వెంబడించడం జరిగింది మేము కూడా అన్ని దగ్గరలో పోస్ట్ అరేంజ్ చేసి వెహికల్ చెక్ చేయడం జరిగింది ఈ క్రమంలో మన కొత్త వలసకి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో టూ అవర్స్ మన ఎస్కోట వైపు ఒక వెహికల్ రోడ్ ఐచర్ వెహికల్ అనేది అది మా ఎంపీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి మన డ్రైవర్స్ కానీ వాళ్ళు కానీ బయటకు వెళ్ళిపోవడం జరిగింది సబ్సిక్వెంట్గా వెహికల్ పరిశీలించినప్పుడు దాంట్లో ఒక పదహారు గంజాయి మూట్లు అనేవి ఉన్నాయి దాంట్లో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్కి అబౌవ్ అది గంజ ఉండేటట్లుగా మేము నోటీస్ చేసాం దాని మీద ఇమీడియట్గా కేసు లిస్ట్ చేసి